ఏవిఎన్ఎం అప్పారావు గారిని.
కాకపోతే ఒక నిమిషమే. ఈ మధ్యన ఆయన రచనలో నేను బేసిక్గా బిహెచ్పిలో సెంట్రల్ ఎంప్లాయ్మెంట్ అదే ఉద్యోగం చేశానండి. ఇప్పుడు రియల్ ఎస్టేట్ కొంచెం బిజీగా ఉంటాను. అయినా బెహరా సుబ్బారావు గారు నాకు ఒక స్ఫూర్తి ప్రదాత. గరివిడి మా ఇంటికి వస్తూ ఉండేవారు. మా నాన్నగారు కూడా సాహిత్యవేత్త. వాళ్ళిద్దరూ కూడా మాట్లాడుకుంటుంటే మేము ఆసక్తిగా ఉన్నాం. ఆయన స్ఫూర్తి ఎంతవరకు రగిలిందంటే నాకు నా హృదయంలో సుమారు ఒక డెబ్బై కవితలు రాశానండి, ఐదు కథలు రాశాను. ఇప్పుడు చందోబద్ధ పద్యాలు కూడా రాస్తున్నాను. అంటే అంత నిష్ణాతుడి యొక్క ఆ యొక్క స్ఫూర్తి పొందిన వ్యక్తిని నేను చెప్తున్నాను. అలాగే ఒకే నిమిషం మాట్లాడమన్నాడు సభా అధ్యక్షుడు కలిగొట్ల సన్యాసరాజు గారు. ఈ మధ్యన వాట్సాప్లో కూడా నేను రాసింది పెట్టాను. అది చెప్తే ఆయన ఉన్నత గుణాలు మనకు అర్థమైపోతాయి. సాహితీ తార, ఆయన ఒక ధృవతార. మారుమూల కుగ్రామంలో జన్మించి అల్లరి చిల్లరగా తిరుగుతూ జనజీవనంలో కలిసిమెలిసి జీవిత సత్యాలు తెలుసుకున్న సాహితీ యోగి ఆయనే బెహరా సుబ్బారావు గారు. ఆయన ఒక వేగు చుక్క. నిత్యం తన రచనలతో శుతిమెత్తని సున్నిత విమర్శలతో కుల అంతరాలను తెలియజేసి ప్రజా చైతన్య వేదికలు వెదజల్లే ఉన్నతుడు ఆయనే బెహరా సుబ్బారావు గారు. ఆయన నక్షత్రాల సారథి. ఆయన రచనలు నక్షత్ర సమూహంలో నిత్యం సాహిత్య వెలుగులు చూపే రేజుక్క. తన రచనా పటిమతో సామాజిక స్పృహతో సాహిత్యపు విలువలను సృష్టించి గూడు కట్టుకుని నలుమూలలా వీధి వీధిన వాడ వాడలా సాహిత్యపు ఉత్తరాలు పంచుతూ కూర్చునే పోస్టు మాస్టర్ కాదు. ఆకాశ తారలతో వీధి వీధిన విహంగం చేసి రచనలపై స్వారీ చేసిన సాహితీ వీరుడు ఆయనే బెహరా సుబ్బారావు గారు. ఆయన మబ్బులు చాటును దాగే చంద్రుడు కాదు. మబ్బులు చాటును తాగి ఒక నిమిషం సార్, క్షమించాలి. ఆయన మబ్బులు చాటున దాగే చంద్రుడు కాదు. సాహిత్యపు వెన్నెలు కురిపించి మబ్బులు చాటును ఎండ మసక మసక నీడలో తొలకరి వర్షపు సాహిత్యపు చినుకలు అందరి హృదయాల్లో హత్తుకునే సందడి చేసే పులకరింపుతో పలకరించే నిత్యం వెలుగు చూపే చంద్రుడు ఆయనే బెహరా సుబ్బారావు గారు. వింటే భారతం వినాలి, తింటే గారెలే తినాలి, చదివితే బెహరా సుబ్బారావు గారి కథలే చదవాలి. ఎందుకంటే ఆయన కథల్లో పాలనురు పాలనురగ సెలయేరుల రసప్రవాహ జరి ఉత్సాహంతో ఆయన రచనలు అక్షర రూపంలో దిద్దుకున్న వికసించి ప్రస్ఫుటమయ్యే దాతృత్వం, మానవత్వం, వికసించే విద్య, ఉమ్మడి కుటుంబం, సమాన సంపద, కల్తీ లేని వాణిజ్యం, ఔన్నత్యం, విశిష్టత, ఓర్పు నేర్పు చాటి చెప్పే తన రచనలు నాటికి నేటికి సజీవంగా ఉన్నాయి అనడంలో అతిశయోక్తి లేదు. ఆయన యశస్సు శిఖరాగ్రన చేరుకుంది. ఆయన వ్యక్తి కాదు, సామూహిక శక్తి, జ్ఞాన సంపన్నుడు.
అపూర్వమైన జ్ఞానం అపూర్వమైన జ్ఞానాన్ని సంపాదించడం ఒక ఎత్తు అయితే ఒక ఎత్తు అయితే ఆ జ్ఞాన సాహిత్య సంపదను వెలుగులోకి తెచ్చి ఆ పుస్తకం ఆ పుస్తకాలు ఆవిష్కరణతో నలుగురికి పంచడానికి కంకణం కట్టుకోవడానికి సాహసోపేతమైన చర్యలు చేపట్టడం బెహరా సుబ్బారావు గారు పుత్ర పుత్రికల రత్నాలకే చెల్లింది. కీర్తిశేషులు బెహరా సుబ్బారావు బాబు గారు దంపతుల సంపద రాజు దంపతుల సంపద రాజు, చిన్ననానాజీ, వాణి, పద్మలు పద్మలకు ముఖ్యంగా చిన్ననానాజీ సాహితీ అభిమానులు, రచయితలు, రచయిత రచయితలు, స్నేహితులు, బంధువులు సమూహం చేసి త్వరలో బెహరా వటవృక్షం అంటే నేటి వటవృక్షం అన్నమాట. బెహరా వటవృక్షం నీడలో సందడి చేయుట ఈ వేదిక ఏర్పాటు చేయుట చిన్ననానాజీకి ప్రత్యేక అభినందన మందారం మాల. ధన్యవాదాలండి, నమస్కారం. నాకు ఈ అవకాశం ఇచ్చిన.